క్రిష్ సిటీ ప్రాజెక్టు విషయంలో రైతులకు ఎలాంటి నష్టం జరగలేదని టీఎన్టీయూసీ అధ్యక్షులు వాటంబేటి చెంగల్రాయులు అన్నారు. తిరుపతి జిల్లా కోట మండలం శ్రీనివాస సత్రం గ్రామం వద్ద తెలుగుదేశం పార్టీ నాయకులు చెంగల్రాయులు ఆధ్వర్యంలో నిర్వహించిన మీడియా సమావేశంలో రైతులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జరుగుతున్న అభివృద్ధిని చూసి ఓర్వలేక వైకాపా నాయకులు అసత్య ప్రచారాలు చేస్తున్నారన్నారు. అధికారులు ఎవరూ రైతులను బెదిరించడం లేదన్నారు. భూములు కోల్పోతున్న రైతులకు నష్టపరిహారం ఇప్పించే విషయంలోనూ గూడూరు ఎమ్మెల్యే పాషం సునీల్ కుమార్ మీద ఆరోపణ చేయడం తగదని సూచించారు.
10 నిమిషాలు తెస్తా. 10 నిమిషాలు తెస్తా.
ఇక్కడ రోడ్డు వేసేటప్పుడు నిర్వాసితులు ఉన్నారు కొంతమంది. వాళ్ళకి చెప్పే ఇందాక నేను 15,000 ఎక్కడ గవర్నమెంట్ ఇచ్చిందని. వాళ్ళ యొక్క డిమాండ్ ఏంటంటే ఎకరాకు వచ్చి పప్పు వేయడానికి ఒక విత్తనం పప్పుకి 200 కేజీలు అవుతుంది. ఆ 200 కేజీ కాస్ట్ వచ్చి 25,000 రూపాయలు డబ్బులు అవుతుంది. నేను ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ మూలకంగా తెలియజేస్తున్నా, గవర్నమెంట్ ఇచ్చినటువంటి 15,000 కాకుండా ఆ రైతులు ఎవరైతే నష్టపోయారో వాళ్ళకి ఇంకో 10,000 కూడా సునీల్ దగ్గర కానీ ఇప్పించి వాళ్ళకి కూడా న్యాయం చేస్తానని చెప్పి సభాముఖంగా నేను తెలియజేస్తాను. ఆ రైతులు ఎవరు వాళ్ళు ఇబ్బంది పడబడలే, వాళ్ళ విత్తనాల పప్పు కాస్ట్ అన్న ద్వారా ఇప్పించడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
అదే సార్, నష్టపరిహారం తొందరగా ఇవ్వాలని ఎమ్మెల్యే గారిని కోరుకుంటున్నాము. అదే కొంచెం తొందరగా ఇచ్చి సార్, మేమైతే ఇబ్బంది చేయకుండా వదిలేస్తాము చెప్పంగానే. అది తొందరగా చూడండి సార్ కొంచెం.
పెట్టి రైతులకి అన్యాయం జరుగుతుందనే మాట గురించి మాట్లాడారు. దీని గురించి ఇంత కూడా మాట్లాడాము. ఇదే మీ ఇప్పుడు వైసీపీ నాయకులు పెట్టిన ప్రెస్ మీట్ వాళ్ళే 2019 నుంచి 24 వరకు ప్రభుత్వంలో రూలింగ్లో ఉన్నప్పుడు ఇదే ప్రభుత్వ భూమి ఈ కొత్తపట్నం పంచాయతీలో ప్రభుత్వ భూమిని 900 చిల్లర ఎకరాలుగా గుర్తిస్తే దాంట్లో 400 ఎకరాలకు కూడా డబ్బులు ఇస్తారో ఈరో తెలియదు. ఒకవేళ ఇచ్చినా అది 1,00,000 రూపాయలు 2 లక్షలు ఎకరాకి ఇస్తారు. అది ప్రభుత్వ భూమి, కంపెనీలు కట్టుకోవడానికి దానికి మనకు అమౌంట్ చెల్లించాల్సిన అవసరం లేదు, వాళ్ళే తీసేసుకోవచ్చు కూడా అని చెప్పిన వాళ్ళు మీరే. ఆ రోజున 1,00,000 2 లక్షలు వస్తుందో రాదో అని చెప్పిన మీరే ఈ రోజున అది 1,00,000ని 2 లక్షల్ని సునీల్ అన్న, ఆర్డీఓ గారు, సబ్ కలెక్టర్ గారు, మన ఎమ్మెల్యే గారు, మన కలెక్టర్ గారు వీళ్ళందరూ కలుసుకొని చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి దాన్ని 8 లక్షలకు తీసుకొని వెళ్ళారు. దాన్ని ఎంత అమౌంట్ మీరు 1,00,000 2 లక్షలు వస్తుందో రాదో అన్న దాన్ని 8 లక్షలు తీసుకోపోయిన ఘనత ఎవరిది? ఎమ్మెల్యే సునీల్ అన్న గారిది. మరి ఇలాంటి వ్యక్తుల మీద మీరు బురద చల్లడము, ఆయన మీద తప్పుగా చిత్రీకరించడం అనేది సహించరానిది. దీన్ని మేము ఖండిస్తూ ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు <clears throat> క్రిష్ సిటీ ప్రాజెక్ట్ నుంచి కొంత విషయాన్ని కొత్తపట్నం పంచాయతీ ప్రజలకైతేమి, మండల ప్రజలకైతేమి, డివిజన్ ప్రజలకైతే చెప్పాలని కొంచెం ఈ క్రిష్ సిటీలో ఉన్న క్రిష్ సిటీ ప్రాజెక్టుకి నిర్వాసితులైనటువంటి రైతులతో మరియు మా కుటుంబ సభ్యులు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో ఈరోజు విలేకరుల సమావేశం నిర్వహించబడుతుంది. శ్రీనివాసత్రం క్రిష్ సిటీ ప్రాజెక్టులోనే ఉన్నాము అందరం మేము కూడా ఈరోజు. ముఖ్యంగా ఏంటంటే నిన్న మధ్యలో వైఎస్ఆర్ పార్టీ నాయకులు వచ్చి ఇక్కడ ఈ క్రిష్ సిటీ ప్రాజెక్టు నిర్వాసిత రైతులకి ఎంతో నష్టం జరిగిపోతుందని ప్రభుత్వ అధికారులు కానీ ప్రభుత్వం కానీ ఎమ్మెల్యే గారు కూడా వాళ్ళ నష్టం జరిగిపోతామంటే చూస్తా గమనున్నారని, ఆ రైతులకి ఇష్టం లేకుండా రోడ్డు నిర్మాణాలు జరుగుతున్నాయని, వాళ్ళ కాంపెన్సేషను ఇవ్వకుండానే చేస్తానని చెప్పి వాళ్ళు మాట్లాడడం జరిగింది. ఈ అవాస్తవము వాళ్ళు మాట్లాడిన దాన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ రోడ్లు వేసే ప్లేసు ఎవరైతే అక్కయ్య గారు వెంకటరమణయ్య, కాల్తిరెడ్డి వెంకటేశ్వర్లు అలియాస్ వెంకటయ్య, ఉప్పల తిరుపాలయ్య, ఉప్పల మణి, కాల్తిరెడ్డి శివయ్య, ఇనుగుంట వెంకయ్య, వీళ్ళంతా కూడా వాళ్ళు ఒప్పుకుంటే ఈ శనగపోయిన దానికి గవర్నమెంట్ ద్వారా 15,000 రూపాయలు తీర్చిస్తే వాళ్ళ సమ్మతితో రోడ్డు నిర్మాణం వేయడం జరిగింది.
ముందుగా కొత్తపట్నం పంచాయతీ గ్రామ ప్రజలకు, రైతాంగానికి, ఈ ప్రెస్ మీట్కి ఇక్కడ ఇచ్చేసినటువంటి గ్రామస్తులు, పార్టీ నాయకులు, రైతులకి, ముఖ్యంగా పత్రికా మిత్రులకు నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు, తిరుపతి పార్లమెంటు ఎస్ఎస్ఎల్ ప్రధాన కార్యదర్శి యనమాల అనోక్ గారికి, అదేవిధంగా గూడూరు నియోజకవర్గ టిఎన్టీయూసి అధ్యక్షులు వాటంపేట చెంగల్రావు గారికి, మరియు కొత్తపట్నం పంచాయతీ నీటి సంఘ అధ్యక్షులు శివకుమార్ గారికి, కొత్తపట్నం పంచాయతీ బీసీ నాయకులు చెన్నపట్నం సేనయ్య గారికి, సురేష్ గారికి, మురళీ గారికి, తాత వెంకటయ్య గారికి, రమతుల్లమ్మ గారికి, అబీల్మాం గారికి, అదేవిధంగా జనసేన పార్టీ మెంబరు మని కావాల అనూక్ గారికి, అదేవిధంగా కొత్తపట్నం పంచాయతీ లీడరు అనూక్ గారికి, ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. 2 రోజుల కిందట వైసీపీ నాయకులు ఈ పంచాయతీలో ప్రెస్ మీట్ అనేది ఒకటి కండక్ట్ చేశారు. క్రిష్ సిటీ అనే కంపెనీ ఇక్కడ ఒకటి జరుగుతూ ఉంది, దాంట్లో అవకతవకలు జరిగి రైతులకి అన్యాయం జరుగుతుంది అనే విషయం మీద ప్రెస్ మీట్ ఇచ్చారు.
వాళ్ళ యొక్క ఉనికిని కాపాడుకునే దానికి ప్రెస్ మీట్లు ఇస్తున్నారే కానీ ఇక్కడ నిజం ఏం జరుగుతుంది అనే విషయాన్ని మాత్రం చెప్పకుండా ప్రభుత్వం మీద, అధికారుల మీద బురద జల్లే ప్రయత్నం ఈ వైసీపీ ప్రభుత్వం చేస్తూ ఉన్నది. దానికి నేను ఏం చెప్తున్నానంటే, ఇదే కంపెనీ మీకు 2018లో వచ్చింది. 2018-19లో మీరు గెలిచి 2024 వరకు మీ ప్రభుత్వం ఉన్నింది. మరి ఈ కంపెనీని మీరు ఎందుకు డెవలప్ చేయలేదు? దానికి కారణం ఏంటి? ఈ రోజున ఈ క్రిష్ సిటీ కంపెనీ తెలుగుదేశం ప్రభుత్వం ఎన్డీఏ కూటమి వచ్చిన 10 నెలల్లోనే ఈ రోజున ఎంత డెవలప్మెంట్ అయ్యిందో మీరు గమనించండి. ఈ రోజున రాష్ట్రంలో ఎక్కడ చూసినా సరే కంపెనీలు వచ్చి అభివృద్ధి కార్యక్రమాలు మొదలు పెడతా ఉన్నాయి. అదేవిధంగా మా కొత్తపట్నం పంచాయతీలు యాడికి ఎన్నో కంపెనీలు ఇప్పుడు శంకుస్థాపన చేసి వర్కులు స్టార్ట్ చేస్తూ ఉన్నాయి. మరి మీ వైసీపీ ప్రభుత్వంలో 5 సంవత్సరాల్లో ఈ కొత్తపట్నం పంచాయతీకి ఎన్ని కంపెనీలు తీసుకొని వచ్చారు, ఎన్ని శంకుస్థాపనలు చేశారో మిమ్మల్ని మీ ఆత్మ పరిశీలన చేసుకోమని చెప్తా ఉన్నాను.